markapur రెవెన్యూ శాఖలో పలు విభాగాల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన వెలుగొండ ప్రాజెక్టు సీనియర్ సహాయకులు బద్వీటి రమణయ్య పదవీ విరమణ సభ మార్కాపురం పట్నం వెలుగొండ ప్రాజెక్టు కార్యాలయంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా special deputy collector N V Satyanarayana హాజరయ్యారు. కార్యక్రమానికి ఎన్జిఓ సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ శాస్త్రి అధ్యక్షత వహించగా, కార్యక్రమంలో సీనియర్ నాయకులు బ్రాహ్మణ ప్రముఖులు Gopalani Harihararao, N G O secretary V Srinivasu, retired deputy tahsildar Mallaiah, పలువురు బ్రాహ్మణ ప్రముఖులతో పాటు రెవెన్యూ అధికారులు పాల్గొని రమణయ్యను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వక్తలు రమణయ్య శేష జీవితం ఆధ్యాత్మిక చింతనతో పరోపకారంతో కొనసాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రమణయ్య కుటుంబీకులు పాల్గొన్నారు.
ఎంతో మంచి ఆ ప్రాంతంలో దోర్నాల మండలంలో పేరు ప్రఖ్యాతులు పొందిన ఒక కర్ణంగారి కుటుంబము. ఇప్పుడు కూడా వారి పేరు చెప్పినా వారి ప్రాంతంలో వారికి మంచి పేరుంది. అంటే వారి కుటుంబం నుంచి కూడా ఒక విలువలు కాపాడుకుంటూ ఒక సామాజిక సేవ, ఆధ్యాత్మిక సేవలు, గ్రామ సేవలు చేసుకుంటూ ముందుకెళ్ళిన కుటుంబం మన రమణ గారిది. ఇప్పుడు రమణ గారు దగ్గర దగ్గర ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ముప్పై మూడు సంవత్సరాలు అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్వీస్ చేసినట్టే. అంటే నాకు తెలిసి పంతొమ్మిది వందల తొంభై రెండులో రిటైర్ అయి జాయిన్ అయి ఉండొచ్చు. ఎందుకంటే రెండు
నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది, ఏపీఎన్జిఓస్ లీడర్గా కాకుండా కూడా. మరి ఆయన విఆర్ఓగా రాయవరం, అంటే ఇప్పుడు ఇది రాయవరం జ్యూరిడిక్షన్లో పంచాయతీలోనే ఉంది మన ఈ ఆఫీసు. సో రాయవరం విఆర్ఓగా చేస్తున్నారు. గతంలో విఆర్ఓ వ్యవస్థ రాకముందు మరి రెవెన్యూ సెక్టర్లో అనేక సంవత్సరాలు పనిచేసి రెగ్యులర్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా, మరలా పరీక్షలు పాస్ అయ్యి రెవెన్యూ ఇన్స్పెక్టర్గా markapur ఎంఆర్ఓ ఆఫీసులో చాలా సంవత్సరాలు రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆఫీస్కి మరి బదిలీ పైన ఇక్కడ రావడం జరిగింది. మరి అనుకోకుండా అరవై రెండు సంవత్సరాలు.
వారి మనస్తత్వం గురించి అందరికీ తెలిసిందే. అరవై రెండేళ్ళు వయసు వచ్చే వరకు వారి సర్వీసు రెవెన్యూలో అయితేనేమి, ఇప్పుడు ఈ స్పెషల్ డివిజన్లో అయితేనేమి అందించడం తోటి ఉద్యోగులకి అందరికీ, వారి సహచర మిత్రులకి అందరికీ తెలుసు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, పదవి విరమణ అయిపోగానే ఏదో చిన్న చిన్న పనుల మీద కొన్ని రోజుల వరకు వారి ఆఫీసు కార్యకలాపాలకి రావ వస్తూ ఉంటారు. ఆ తర్వాత మనము ఆఫీస్కు ఇంకా దాదాపు దూరమై లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కొంతమంది.
రమణ, ఇంకా రమణ బొమ్మలాపురం వాస్తవ్యులు. మేము మా త్రిపురాంతకం మండలం మిట్టపాలెం గ్రామ వాస్తవ్యం. అంత కరణం ఫ్యామిలీ. మా నాన్న కరణం, వాళ్ళ నాన్న కరణం, అంతా దాంట్లో నుంచి వచ్చి ఈరోజు ప్రమోషన్లు గవర్నమెంట్ ద్వారా తీసుకున్నామంటే మేము ఎక్కడో ఏదో పూర్వజన్మలో అదృష్టం చేసున్నాం. అది మాత్రం ఖచ్చితమైన నేను నేను ఖచ్చితంగా చెప్పుకుంటా. ఎందుకంటే ఎక్కడ కర్ణంగా పుట్టాము, ఎక్కడ ఈరోజు నేను ఇప్పుడు తహసీల్దార్గా రిటైర్ అయినా మా రమణ ఒక చిన్న టెస్ట్ పాస్ కాలేదు, లేకపోతే నాతో పాటు ఈక్వల్ ఇద్దరు డీటీ అయి ఉండేవాళ్ళు. ఆ టెస్ట్ పాస్ అయి.
రోజు మా నాన్నగారు రిటైర్ అవుతున్నారు, రేపు రిటైర్ అవుతున్నారు. అడ్వాన్స్గా నేను మా నాన్నగారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను, పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
Thank you అమ్మా, thank you very much. ఇక.